హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు మనం జ్యోతి వంటిల్లు చిట్కాల్లో ఎండి చేపల కూర లేదా ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. dry fish చాలామందికి తెలియదు ఎలా వండుకోవాలో, జస్ట్ మనం క్లీనింగ్ కూడా ఎలా చేసుకోవాలో తెలియదు. ఈ వీడియోలో మనం అన్నీ చూసేద్దాం, ఓకేనా? చూస్తున్నారు కదా, నేను డ్రై ఫిష్ని నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట సైడ్కి. అందులో కారం వేసి కలుపుకుంటే ఏంటంటే ఆ పీస్కి కారం అనేది కొంచెం పడుతుంది. కొద్దిసేపు మనం స్టోర్ చేసుకొని ఉంచుకుంటాం కాబట్టి అలా కలిపేసుకొని ఒక సైడ్కి పెట్టుకుంటే సరిపోతుంది. లేదు పర్లేదు అనుకున్న వాళ్ళు మనం తాలింపు పెట్టుకుంటాం కదా, అందులో కూడా కారం వేసుకొని నార్మల్గా కడిగి పెట్టుకున్న dry fish కూడా అందులో వేసేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం కారం అంతా కలిసిపోయింది. నెక్స్ట్ మనం ఒక ప్యానల్ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక నేను అన్నిట్లో జీలకర్ర వేస్తాను, ఎందుకంటే డైజెషన్కి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కరివేపాకు వేసాను అనమాట. నెక్స్ట్ వీటిని బాగా కలుపుకున్న తర్వాత చూసారా కలర్ చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయినాక ఒక 2 టమాటాలు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీగా కావాలి అని. లేదు మీకు అవసరం లేదు అనుకుంటే టమాటా వేయకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఒకటైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అదే మనకి ఎలా తినాలనిపిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. నాకు కొంచెం గ్రేవీ కావాలి అని చెప్పేసి నేను 2 టమాటాలు తీసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇదంతా మగ్గిపోయిన తర్వాత నేను ఆల్రెడీ ముందు కారం అన్నీ వేసుకొని పెట్టుకున్నాను కదా, వాటిని దీంట్లో వేసేసాను. వేసుకున్నాక అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత దాని పచ్చివాసన అంతా పోవాలి కదా, పచ్చివాసన అంతా పోయినంత వరకు బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం అందులో కొంచెం కారం వేసుకున్నాం కదా, సరిపోదు అనుకుంటే ఇందులో డైరెక్ట్గా కారం వేసేసుకోవచ్చు. కారం ఎక్కువ సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ సాల్ట్లో ఉంచి తీసినవి కాబట్టి ఇందులో ఎక్కువ సాల్ట్ వేయకూడదు. అది షుగర్ పేషెంట్లు గట్రా ఉన్నారంటే అసలు కంప్లీట్గా వేయకుండా ఉండడమే చాలా మంచిది.
సాల్టు చేపల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో వేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ పులుసు అలా ఏమైనా పెట్టుకుంటూ కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి. నేను డ్రై చేసేస్తాను కదా, డ్రై చేసేసినా ఓకే, లేదంటే జస్ట్ కొంచెం గ్రేవీతో ఉంచుకుంటామన్నా అంత కొంచెం నీరు సరిపోతుంది అనమాట. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఉప్పు చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియదు అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియో చేసి మీకు పెడతానన్నమాట. నేను చేసిన వంటకాన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.